Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రాష్ట్రంలో మరో విషాద ఘటన చోటు చేసుకుంది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పడవ బోల్తా పడి 8 మంది దుర్మరణం పాలైన విషాద ఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, బహ్రైచ్ జిల్లాలోని దట్టమైన అడవి ప్రాంతమైన భర్తాపూర్ గ్రామం సమీపంలోని కౌడియాలా నదిలో బుధవారం రాత్రి ఓ పడవ మునిగిపోయింది. ఈ దుర్ఘటనలో 60 ఏళ్ల మహిళతో పాటు 5 పిల్లలతో సహా 8 మంది దుర్మరణం పాలయ్యారు. లంకీపూర్ కీరీ జిల్లా ఖైరతియా గ్రామానికి చెందిన 22 మంది భరతాపూర్ వెళ్లేందుకు పడవలో ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే నదీ ప్రవాహం బలంగా ఉండడంతో పడవ తలకిందులయ్యిందని స్థానికులు చెప్తున్నారు. లక్నో నుంచి విడుదల చేసిన అధికారిక ప్రకటన ప్రకారం పడవలోని 22 మందిలో 13 మందిని కాపాడగా మిగతా 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. పోలీసులు, ప్రజాప్రతినిధులతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను వెంటనే ఘటనా స్థలానికి చేరుకోవాలని ఆదేశించారు. రక్షణ, ఉపశమన కార్యక్రమాలు వేగవంతం చేయాలని సూచించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.